హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి పాలకూర ఉల్లికారం చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్దీ అయిన కూర అన్నమాట. కొంచెం మేగడేసి తిరగమాత దినుసులు వేసుకుని కరివేపాకు వేసి ఇలా వేయించుతూ ఉండండి. ఈలోపు ఏం చేస్తారంటే రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం కారం, సరిపడా కారం వేసి మిక్సీ పట్టేయండి. ఈ పేస్ట్ రెడీ చేసుకోండి. పాలకు శుభ్రంగా కడిగి పడేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఇవండి కావాల్సినవి. మేగడతో చేస్తున్నాను నేను. పోపు వేగిపోయింది. ఈ పేస్ట్ వేసేసి వేయించండి. బాగా వేగాలన్నమాట, పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ. మూత పెట్టేసేయండి, చక్కగా వేగిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి వేయించుతూ ఉండండి, మళ్ళీ అడుగు పట్టేస్తూ ఉంటుంది. మీగడ ప్లేస్లో మీరు నూనె వేసుకోండి, నూనె బాగుంటుంది. నేను తినను కాబట్టి మీగడ వేసుకున్నాను. ఉప్పు కూడా వేసేయండి, ఉప్పు వేస్తే మగ్గిపోతుంది. నేను ఉప్పు తినను కాబట్టి ఉప్పు వేసుకోలేదన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టేసి తిప్పుతూ ఉండండి. వేగిపోయింది. ఇప్పుడు పాలాకేసేద్దాం. మీగడ కదా, నూనె తేలలేదు, లేకపోతే మామూలుగా నూనె వేసుకుంటే బయట తేలుతుందండి వేగితే. నేను అందులో మీగడ కూడా చాలా తక్కువ వేసాను. మూత పెట్టేస్తే నీరు వస్తుంది, చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఇలా నీరు బయటకు వస్తుంది. మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెడుతూ వేయించండి. నీరంతా ఎగిరేదాకా వేయించుకోవాలి. ఇదండి పులకాలోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది, చపాతీలోకి, దేనిలో అయినా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చక్క పాలకూర మగ్గిపోయింది. ఒక స్పూన్ నువ్వుల పొడి వేసాను అన్నమాట. ఉప్పు లేని లోటు తెలియకుండా ఉండటానికి కోసం వేసాను, లేకపోయినా వేసుకోవచ్చు, బాగుంటుందండి. ఉప్పు వేసినా కూడా వేసుకోవచ్చు. ఈ నువ్వుల పొడి మనకి చక్కగా కాల్షియం వస్తుంది, ఆరోగ్యానికి మంచిది, ప్లస్ టేస్ట్ అనమాట. అందుకే నేను వేస్తాను, ప్రతి కూరలోనే వేస్తాను. చాలా మట్టుకు వేస్తూనే ఉంటాను నేను. రోజు ఒక స్పూన్ నువ్వులు తింటే చాలా మంచిది అంటున్నారుగా, అందుకని చెప్పి వేస్తాను అనమాట. ఏదో ఒక విధంగా మనం తినాలి అంతే. అసలు ఎవరికి తెలియదండి ఇందులో నువ్వులు వేసామని కూడా. చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుదాం, ఇంకా రెడీ అయిపోయినట్లే.
పది నిమిషాల్లో అయిపోయిందండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేసి చూడండి అండి. మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక పుల్కా ఉల్లిపాయలు నిమ్మకాయ నంచుకుని తింటారండి, చాలా బాగుంటుంది కూర. ఇదంతా ఒకళ్ళు తినేయచ్చు కూర. ఒక పుల్కాతో చిన్న చిన్న ముక్కలు చేసి తినేయండి, చాలా బాగుంటుంది, కడుపు నిండిపోతుంది అనమాట.